నమస్కారం అండి, welcome to our channel. మీరు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్న నూతన ఆంగ్ల సంవత్సరం హ్యాపీ న్యూ ఇయర్ అనుకుంటూ హ్యాపీగా స్టార్ట్ చేయడానికి గల కారణాలు చాలానే ఉన్నాయి. నిజం, ఈ విషయం తెలుసుకోగానే మీరు ఆశ్చర్యానికి లోనవుతారు. ఎందుకంటే మీ రాశి వారే మీ రాశి వారే రెండు వేల ఇరవై ఐదులో అద్భుతమైన ఫలితాలను పొందబోతున్నారు. మరి ఎవరు మీ రాశివారు అంటే ఆ రాశి మీదేనా కాదో తెలియాలంటే ముందుగా ఈ వీడియో పూర్తిగా చూడండి. దానికన్నా ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ అండ్ షేర్ కూడా చేయండి, మీ కామెంట్స్ మాకు తెలియచేయండి. ఇక్కడ చెప్పుకోదగిన గొప్ప విశేషం ఏమిటి అంటే రెండు వేల ఇరవై ఐదు నూతన ఆంగ్ల సంవత్సరం రావడానికి ఇంకా చాలా కొన్ని రోజులు మాత్రమే ఉంది కదండి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అఖండ ధనయోగం ప్రాప్తించే రాసులు కొన్ని ఉన్నాయి. అవేమిటో చూద్దాం. ముఖ్యంగా మనకి శని అంటే శనీశ్వరుడు అంటే ఎంతో భయం. అసలు వేద జ్యోతిష శాస్త్రంలో శనిని ఏదో క్రూర గ్రహంగా చూపుతూ ఉంటారు. కానీ అది ఏమాత్రం నిజం కానే కాదు. శనిదేవుడు, శనేశ్వరుడు క్రమశిక్షణ నేర్పే దేవుడు. న్యాయదేవతగా ఆయన వ్యవహరిస్తాడు. ధర్మాన్ని ఆయన ఎప్పుడు కూడా ఆచరించే వారి వెంటే ఉంటాడు. అటువంటి శనిగ్రహం ఇప్పుడు కుంభరాశిలో సంచరిస్తూ ఉన్న కారణం చేత మనకు కొన్ని ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. మరి మార్చి ఇరవై తొమ్మిదిన అంటే వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో మార్చి ఇరవై తొమ్మిదిన శనిదేవుడు కుంభరాశి నుండి మీనంలోకి ప్రవేశిస్తారు. మీనరాశిలో శని సంచారం వలన ఎలా ఉండబోతుంది అంటే బృహస్పతి గ్రహానికి చెందిన రాశి చక్రమైన మీనరాశిలోకి శనిదేవుడు ఎప్పుడైతే సంచారం మొదలుపెట్టారో కొన్ని రాశుల వారికి ప్రత్యేకంగా అదృష్టయోగం అనేది కలగబోతుంది. అది ఏ రాశులు మరి? మొదట చెప్పుకోవలసింది వృషభ రాశి గురించి. శని వృషభ రాశి యొక్క తొమ్మిదవ స్థానమై మరియు పదవ గ్రహాలను పాలించే గ్రహం. మీనరాశిలో శని సంచారం చేసేటప్పుడు ఆయన పదకొండవ ఇంట్లో ఉంటాడు. దీని కారణంగా వృషభ రాశి జాతకులకు అనేక విషయాల్లో గొప్ప లాభాలు రావడం అనేది జరుగుతుంది. మీనరాశిలో శని సంచారం వృషభ రాశి వారికి చాలా చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. అంటే ఇప్పుడు అదృష్టవంతుల జాబితాలో చేరిన వారిలో మొట్టమొదటిగా చెప్పుకోవాల్సింది మనం వృషభ రాశినే. వృషభ రాశి వారు ఎంతో కాలంగా పెండింగ్లో ఉంచుకున్న పనులన్నీ ఈ సమయంలో చకచక పూర్తి చేసేస్తారు. ఈ సమయంలోనే వృషభ రాశి వారు ఉన్నతాధికారుల నుంచి మంచి మన్ననలను పొందుతారు. బాస్ని చక్కగా మీరు ఇంప్రెస్ చేయగలుగుతారు. చేపట్టిన ప్రతి పనిలోనూ విజయాలు వస్తాయి. కనుక ఇక కష్టానికి అన్నిటికీ చెక్ పెట్టేసినట్టే మీ కృషికి తగిన ఫలితం కూడా ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. ఎప్పటి నుంచో వసూలు కావడానికి ఆలస్యం అవుతూ ఉన్న మొండి బాకీలు కూడా వసూలవుతాయి. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఆర్థికంగా ఎటువంటి ఇబ్బంది మీకు వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో ఉండనే ఉండవండి. వృషభ రాశి తర్వాత చెప్పుకోవలసిన రాశి ఏమిటి అంటే మిథున రాశి. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శనైశ్చరుడు మిథున రాశిలో ఎనిమిదవ మరియు తొమ్మిదవ ఇంటికి అధిపతిగా ఉండడం చేత, అంటే మీనరాశిలో శనిదేవుడు సంచరించే సమయంలో శని పదవ ఇంట్లో ఉంటాడు. అట్లా మిథున రాశిని వారిని పాలించే గ్రహమైన బుధుడు మరియు శని మధ్య స్నేహపూర్వకమైన సంబంధం ఉండడం వల్ల ఆ శని సంచారం మిథున రాశి వారికి చాలా చాలా ప్రయోజనాలను చేకూరుస్తుంది. ఈ సమయంలో మీరు ఎన్నో గొప్పవైన అద్భుతమైన ఫలితాలను చూస్తారు. మిథున రాశి వారు ముఖ్యంగా ఆర్థిక పరిస్థితుల్లో అద్భుతమైన పురోగతిని చూస్తారండి. చాలా కాలంగా నెరవేరని కోరికలు కూడా ఇప్పుడు తీరే సమయం మిథున రాశి వారికి ఆసన్నం అయ్యింది. అలాగే మిథున రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా జాతకం అంటే ఆరోగ్యం చాలా బాగుంటుంది. కెరీర్లో కూడా అద్భుతమైన ఫలితాలనే మిథున రాశి వారు చూడబోతూ ఉన్నారు. ఇక విశేషంగా చెప్పుకోవలసిన రాశి ఏమిటయ్యా తరువాత అంటే కుంభరాశి. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సరం మనకి కుంభరాశి వారికి చాలా ప్రత్యేకమైనది. కుంభరాశికి చెందిన పన్నెండవ ఇంటికి శనిదేవుడు అధిపతి. మీనరాశిలో శని సంచారం వలన ఈ సమయంలో కుంభరాశిలో ఆయన రెండవ ఇంట్లో సంచరిస్తాడు కనుక కుంభరాశి వారికి ఇది శని యొక్క నడవడిక అనేది, అంటే ఏలినాటి శని అని మనం ఏదైతే చెప్తున్నామో దానికి ఇది చివరి దశ కనుక కుంభరాశి వారు రెండు వేల ఇరవై ఐదులో ఏలినాటి శని నుండి బయటపడతారు కనుక శారీరకంగా మానసికంగా ఉన్న ఎన్నో సమస్యల నుంచి ఉపశమనాన్ని పొందుతారు కుంభరాశి వారు రెండు వేల ఇరవై ఐదులో. అంతే కదండి, కుంభరాశి వారు ఆర్థికంగా అపారమైన ప్రయోజనాలను పొందుతారు. కుటుంబంతో సంతోషకరమైన సమయాన్ని గడుపుతారు. విదేశీయానాలు చేస్తారు. విదేశాల్లో వ్యాపారం, చదువు ఏది మీరు తలపెట్టినా అవన్నీ నెరవేరుతాయి.
ఇక మరొక విషయం చెప్పాలి అంటే తులారాశి వారి గురించి కూడా చెప్పుకొని తీరవలసిందే. ఈ సంవత్సరంలో తులారాశి వారు కూడా అనేక సమస్యల నుండి బయటపడతారు. దానికి గాను రెండు వేల ఇరవై ఐదు గోచార ఫలితాలు, గ్రహ సంచారాలు మీకు ఎంతో అనుకూలంగా ఉన్నాయని ప్రసిద్ధమైన జ్యోతిష శాస్త్రవేత్తలంతా తెలియజేస్తూ ఉన్నారు. ఇటువంటి నిబద్ధత కలిగిన శాస్త్రబద్ధమైన ఫలితాలను మీరు తెలుసుకోవాలి అంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని తీరవలసిందేనండి. ఆ విషయంలో మాత్రం ఆలస్యం చేయకండి. ఇప్పుడు మీకు తెలిసింది కదా, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అనేది ఎవరెవరికి చక్కగా అనుకూలంగా ఉంటుంది అని. వృషభ రాశి, మిథున రాశి, కుంభరాశి, ఇంకా తులారాశి కూడా. దీనికి ముఖ్యమైన కారణం ఏమిటి అంటే శని రాహు గ్రహాలు తమ యొక్క స్థానాలు మార్చుకొనబోతున్నాయి రెండు వేల ఇరవై ఐదులో. అది చిన్న విషయమేమీ కాదండి. ముఖ్యంగా ఈ మార్పు ఎప్పుడు జరగబోతుంది గుర్తుపెట్టుకోండి. మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున శనేశ్వరుడు కుంభరాశి నుండి మీనంలోకి ప్రవేశించడంతో ఈ మార్పులన్నీ జరగబోతూ ఉన్నాయి. అదృష్ట యోగాలన్నీ కూడా ఈ నాలుగు రాశుల వారికి, వృషభ, మిథున, కుంభ, తులారాశి వారికి గొప్ప యోగాలుగా ఈ అదృష్టం పట్టబోతోంది. కనుక ఈ నాలుగు రాశుల వారు మరింత మేలైన ఫలితాలను పొందాలంటే నిత్యం మానకుండా దైవారాధన అనేది చేస్తూనే ఉండాలి. శనైశ్వరుడు ముఖ్యంగా ఇష్టపడేది దైవారాధన, ధర్మ ఆచరణ. ధర్మాన్ని ఆచరిస్తూ దైవాన్ని సేవిస్తూ ఎవరైతే ఉంటారో వారికి ఎప్పుడు కూడా గొప్ప గొప్ప ఫలితాలు ఇవ్వాలనే శనిదేవుడు చూస్తూ ఉంటాడట. కనుక ఆయనను గనక ప్రసన్నం చేసుకుంటే మనకు అన్ని గోచార ఫలితాలు కూడా అద్భుతంగా యోగించినట్టే. కనుక ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా శని ప్రీతిగా శివారాధన ప్రారంభించండి, హనుమాన్ చాలీసా చదవండి, అలాగే ధర్మబద్ధంగా జీవించండి. ఇటువంటి అద్భుతమైన మరిన్ని ఫలితాలను వినడం కోసం మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసారుగా, ఇకెందుకు ఆలస్యం, లైక్ అండ్ షేర్ చేయండి. మీ కామెంట్స్ కూడా మాకు తెలియచేయండి.